Hi friends, welcome to my channel. Gautam వాళ్ళ నాన్నగారిని అహల్య ప్రమాదం నుండి కాపాడి హాస్పిటల్లో జాయిన్ చేసి అక్కడే వెయిట్ చేస్తూ ఉంటుంది. అదే టైంలో అక్కడ మాట్లాడుకుంటున్న వాళ్ళ మాటలని అహల్య వింటూ ఉంటుంది. అవునరా, ఈరోజే డిశ్చార్జ్, అమ్మా నాన్నలని తీసుకొని వచ్చేయి అని అక్కడున్న వాళ్ళ మాటలని విని, సార్కి ఇలా జరిగిందని ఇంట్లో వాళ్ళకి తెలుసా? తెలిస్తే ఈ పాటికే ఇక్కడికి వచ్చేవాళ్ళు కదా, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ఎలా అని అనుకొని ఫోన్ పట్టుకుంటుంది. కానీ మరు నిమిషంలోనే ఇలా ఆలోచిస్తుంటుంది. అవును, గౌతమ్ గారి నెంబర్ కానీ ఇంట్లో ల్యాండ్లైన్ నెంబర్ కానీ ఇంట్లో వాళ్ళ నెంబర్ ఏది నాకు తెలియదు కదా, ఇప్పుడు ఎలా చెప్పాలి అని టెన్షన్ పడుతూ ఉంటుంది అహల్య. మరోవైపు గౌతమ్ ఇంటికి వచ్చి వాళ్ళ బామ్మని ఇంట్లో వాళ్ళందరినీ నిలదీస్తూ ఉంటాడు. అహల్యని ఇంటి నుండి ఎందుకు వెళ్ళగొట్టారు అని గౌతమ్ నిలదీస్తూ ఉండగా వాళ్ళ బామ్మ ఇలా అంటుంటుంది, ఎందుకంటే అది ఈ ఇంటికి వచ్చినప్పటి నుండి ఎవరికి ప్రశాంతత లేదు కాబట్టి. చక్కగా ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండాల్సిన నిన్ను ఏ మందు పెట్టి మార్చిందో, ఏం చెప్పి నిన్ను పెళ్లి చేసుకుందో అని వాళ్ళ బామ్మ నిష్ఠూరంగా గౌతమ్ని అంటుండగా గౌతమ్ మాత్రం కోపంతో ఊగిపోతూ ఇలా అంటుంటాడు, అహల్య నన్ను పెళ్లి చేసుకోమని అడగలేదు, నేనే అహల్యని పెళ్లి చేసుకున్నాను. నా భార్యని ఇంటి నుండి గెంటేసే అధికారం ఎవరికుంది, అంత ధైర్యం ఎవరికుంది అని అంటూ గౌతమ్ వాళ్ళపై విరుచుకుపడతాడు. అహల్య గౌతమ్ తండ్రికి యాక్సిడెంట్ అయి ప్రమాదంలో హాస్పిటల్లో ఉన్నారన్న విషయం ఇంటికి ఎలా తెలియజేస్తుంది? గౌతమ్ అహల్యల వివాహం గురించి ఇంట్లో వాళ్ళు ఎలా అర్థం చేసుకుంటారో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.